విదేశీ పెట్టుబడుల విషయంలో ఒక్కో నాయకుడు ఒక్కోలా మాట్లాడుతున్నారని Congress పై BRS పార్టీ మండిపడింది. పెట్టుబడుల విషయంలో cmrevanth ఒక మాట, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరొక మాట మాట్లాడుతున్నారని వారు మాట్లాడిన వీడియోని ఎక్స్లో షేర్ చేసింది BRS పార్టీ. ఇక సీఎం వారి పాట 31,532 కోట్లని, డిప్యూటీ సీఎం వారి పాట 36,000 కోట్లని దుయ్యబట్టింది.
మన రాష్ట్రానికి రావాలి అని ఆలోచన చేసి అనేక ప్రాంతాలు పర్యటన చేసి దాదాపు 36,000 కోట్ల రూపాయల్ని ముఖ్యమంత్రి revanthreddy గారు, ఇండస్ట్రీస్ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి సంతకాలు చేసుకొని ఈ రాష్ట్రానికి నిన్న వచ్చారు. 36,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొని వచ్చారు.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం జరిపిన అమెరికా, దక్షిణ కొరియా పర్యటన విజయవంతమైంది. 19 అగ్రశ్రేణి కంపెనీలతో చర్చలు జరిపాం. 31,500.